2005వ సంవత్సరం ఆ రోజు సాయంత్రం విశాఖపట్నం శివార్లలోని ఒక పల్లెటూరులో భారీ వర్షం కురుస్తుంది. అప్పటికి రవికి 28 ఏళ్ళు. సొంతంగా కష్టపడి నగరంలో ఒక చిన్న ఆటోమొబైల్ రిపేర్ షాపును నడుపుతున్నాడు. అతను జీవితంలో కష్టపడి పనిచేసి నిజాయితీగా ఉండాలి అని అనుకునేవాడు. రవిది ఇతరుల కష్టాన్ని చూడలేకపోయే సున్నితమైన మనస్తత్వం. అయితే ఆ రోజు వర్షం కాస్త తగ్గాక రవి తన షాపు మూసేందుకు సిద్ధమవుతున్నాడు. చీకటి పడుతుంది. అప్పుడే తడిసిన తల, చిరిగిన దుస్తులతో దాదాపు 10 ఏళ్ల వయసున్న ఒక బాలుడు వణికిపోతూ షాపు ముందు నిలబడ్డాడు. అతని ముఖంలో భయం, ఆకలి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ బాబు పేరు కార్తీక్. అప్పుడు రవి ఆ బాబును చూస్తూ ఇలా అన్నాడు. ఏమైంది బాబు, ఎందుకు అంత తడిసిపోయావు అని రవి ఆప్యాయంగా అడిగాడు. కార్తీక్ తల్లిదండ్రులు చాలా రోజుల క్రితమే ప్రమాదంలో మరణించారు. ఆ రోజు భారీ వర్షానికి వారి పూరి గుడిసె గోడ కూలిపోయింది. అతడికి ఒక అమ్మమ్మ ఉండేది. వీరు ఇద్దరు మాత్రమే ఆ గుడిసెలో ఉండేవారు. ఆ రోజు ఎక్కువ వర్షం కురవడంతో గుడిసెలోని సామాన్ల కింద నలిగి అమ్మమ్మకు మరియు కార్తీక్కి దెబ్బ తగిలింది. కార్తీక్కి ఏమి చేయాలో అర్థం కాలేదు. దేనికోసం అడగడానికి కూడా తనకి ధైర్యం లేక, కనీసం ఆ రాత్రి నిలబడడానికైనా ఒక ఆశ్రయం దొరుకుతుందేమోనని కార్తీక్ రవి షాపు వరకు వచ్చాడు. రవి వెంటనే కార్తీక్ని తన షాపులోకి తీసుకెళ్లాడు. షాపులో పనివారి కోసం ఉంచిన ఒక దుప్పటిని తీసి ఇచ్చాడు. ఒక చిన్న స్టవ్ మీద త్వరగా కాఫీ పెట్టి ఆ చిన్న బాలుడైన కార్తీక్కి ఇచ్చాడు. ముందు ఈ కాఫీ తాగు, నీరసం పోతుంది అన్నాడు రవి. రవి ఎంతో ప్రేమగా, ఎక్కడి నుంచి వచ్చావు బాబు నువ్వు? మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు కార్తీక్ వణుకుతూ తన కథ అంతా చెప్పాడు. తనకున్న పాత గుడిసె వర్షం కారణంగా పడిపోయిందని, వాళ్ళ అమ్మమ్మ పరిస్థితి, తనకు దెబ్బ తగిలిన పరిస్థితి అంతా రవికి వివరించాడు. అదంతా విన్న తర్వాత రవి చాలా బాధపడ్డాడు. ఆ బాలుడుకు రవి కళ్ళల్లో ఉన్న నిజమైన కరుణను చూసి కాస్త ధైర్యం వచ్చింది. రవికి కార్తీక్ మాటలు వినగానే గుండె తరుక్కుపోయింది. తాను కూడా చిన్నప్పుడు పేదరికాన్ని చూశాడు. ఆ రాత్రి కార్తీక్కు ఎలాగైనా సహాయం చెయ్యాలని రవి మనస్సు బలంగా నిర్ణయించుకుంది. రవి తన షాప్ని మూసి వెంటనే కార్తీక్తో కలిసి వాళ్ళ గుడిసెకు వెళ్ళాడు. కార్తీక్ అమ్మమ్మ బాధతో ఒక పక్కన కూర్చొని ఉంది. వాళ్ళ అమ్మమ్మకు కూడా ఆ పూరి గుడిసె పడిపోవడం వలన దెబ్బలు తగిలాయి. రవి తన బైక్పై వారిద్దరిని దగ్గరలోని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లాడు.
వైద్య చికిత్సకు అవసరమైన డబ్బులు రవి తన జేబు నుండి వెంటనే ఇచ్చాడు. ఆ రాత్రి కార్తీక్ మరియు వాళ్ళ అమ్మమ్మను తన షాప్ వెనుక ఉన్న చిన్న గదిలో ఉండమని చెప్పాడు. వారికి భోజనాన్ని కూడా రవి దగ్గర ఉండి ఏర్పాటు చేయించాడు. మరియు రవి సహాయం అక్కడితో ఆగలేదు. ఆ మరుసటి రోజు ఉదయం తన పనిని పక్కన పెట్టి తన దగ్గర పనిచేసే ఇద్దరు సహాయకులను, మరికొందరు గ్రామస్తులను పిలిచాడు. వాళ్ళ సహాయంతోనే కార్తీక్ వాళ్ళ గుడిసె పడిపోయిన స్థలంలోనే ఒక రోజులోనే నిలబడేలా తాత్కాలిక ఒక గట్టి కప్పు గోడలను ఏర్పాటు చేశాడు. ఆ స్థలానికి చుట్టూ ఇటుకలు, కప్పుకు రేకులు, కిటికీలకు గట్టి కర్రలు, వీటన్నిటికీ రవి తన దగ్గర ఉన్న పొదుపులో దాదాపు 20,000 రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇది అతని 2 నెలల సంపాదన. కార్తీక్ అమ్మమ్మ ఆశ్చర్యంతో కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయింది. వాళ్ళమ్మమ్మ రవితో ఇలా అంది. బాబు, నీకు ఈ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియట్లేదు. ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ అంది. రవి నవ్వి, అమ్మమ్మ, మంచిగా ఇంకొకరికి సహాయం చేయడమే గొప్ప సంతృప్తి. ఇది రుణం కాదు, కేవలం దయతో చేసిన సహాయం. మీరు ఆనందంగా ఉంటే చాలు. మీరు నాకు అమ్మమ్మ లాంటి వారు. కార్తీక్ కూడా ఇప్పటి నుండి నాకు తమ్ముడు లాంటివాడు అని చెప్పాడు. కొంతకాలం తరువాత కార్తీక్ చదువుకు కావాల్సిన పుస్తకాలు, దుస్తులు కూడా రవి ఏర్పాటు చేశాడు. అలా కార్తీక్ని తన సొంత తమ్ముడిలా చూసుకునేవాడు. కార్తీక్ రవికి కృతజ్ఞతగా చిన్న చిన్న పనులు షాప్లో చేసి పెట్టేవాడు. అలా వారి బంధం ఎంతో బలంగా, ఎంతో సంతోషంగా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాల తరువాత రవి షాప్ వ్యాపారం కొద్దిగా తగ్గింది. అదే సమయంలో కార్తీక్ యొక్క అమ్మమ్మ ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఆమె తన పాత బంధువుల సహాయంతో కార్తీక్ని తీసుకుని వేరే నగరానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. చివరిసారిగా కార్తీక్ అమ్మమ్మ రవితో ఇలా అంది. నువ్వు మాకు చేసిన సహాయం మర్చిపోము రవిబాబు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కార్తీక్ అమ్మమ్మ చెప్పిన మాటలు మరియు కార్తీక్ యొక్క జ్ఞాపకాలు రవి మనసులో అలాగే ఉండిపోయాయి. ఆ బలమైన బంధం కాలంతో కలిసి తాత్కాలికంగా మాయమైనట్లు అనిపించింది రవికి. రవి దానిని ఒక మంచి జ్ఞాపకంగా దాచుకున్నాడు. ఇక 2020వ సంవత్సరం 15 సంవత్సరాలు గడిచాయి. రవి వయసు 43. అతని జీవితం అనుకోని విధంగా తలకిందులయ్యింది. మార్కెట్లో పెద్ద పెద్ద కార్పొరేట్ సర్వీసు సెంటర్ల పోటీ కారణంగా రవి చిన్న రిపేర్ షాప్ వ్యాపారం పూర్తిగా దెబ్బతింది. అప్పులు పెరిగాయి. అప్పులు తీర్చడానికి రవి తన షాప్ను అమ్మాలని నిర్ణయించుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఆ ప్రాంతంలో ప్రభుత్వం ఒక పెద్ద జాతీయ రహదారి అనగా నేషనల్ హైవే ప్రాజెక్టును ప్రకటించింది. రవి షాప్ ఉన్న స్థలం కూడా ఆ ప్రాజెక్టులో ఉంది. ప్రభుత్వం పరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఆ స్థలం యొక్క యాజమాన్య పత్రాలు, అనగా ఓనర్షిప్ డాక్యుమెంట్స్, చాలా పాతవి కావడంతో వాటిని ధృవీకరించే ప్రక్రియలో అధికారులు లంచం అడుగుతున్నారు. నిజాయితీపరుడైన రవి లంచమివ్వడానికి నిరాకరించాడు. అతడి దగ్గర సరియైన డబ్బులు కూడా లేవు. ఫలితంగా ఒకవైపు అప్పుల వాళ్ళ ఒత్తిడి, మరోవైపు ప్రభుత్వం నుండి రావాల్సిన డబ్బు రాకపోవడంతో రవి న్యాయపరమైన సంక్షోభంలో చిక్కుకున్నాడు. అప్పుల వాళ్ళు అతనిపై కోర్టులో కేసు పెట్టారు. రవి షాపును కోర్టు సీజ్ చేసి వేలం వేసే ప్రమాదం ఏర్పడింది. తనను తాను రక్షించుకోవడానికి రవికి ఒక మంచి న్యాయవాది అవసరం. కానీ అతని దగ్గర లాయర్ ఫీజులకు కూడా డబ్బులు లేవు. నిరాశ రవిని చుట్టుముట్టింది. మంచి చేసి కూడా ఫలితం లేకుండా పోయిందే అని బాధపడ్డాడు. న్యాయస్థానం నుండి తుది విచారణ తేదీ వచ్చింది. ఆ రోజు రవి గెలవకపోతే తన ఆస్తి, గౌరవం అన్నీ కోల్పోతాడు. రవి పాత చిన్న న్యాయవాది సహాయంతో కోర్టుకు ఒంటరిగా, నిస్సత్తువగా బయలుదేరాడు. తుది విచారణ రోజు రవి న్యాయస్థానం వెలుపల నిరాశగా నిలబడి ఉన్నాడు. తన అప్పుల తరపున వాదిస్తున్న ప్రముఖ న్యాయవాదిని చూసి అతని ధైర్యం మరింత సన్నగిల్లింది. విచారణ మొదలయ్యింది. రవి యొక్క లాయర్ కేసును బలహీనంగానే ప్రారంభించాడు. సరిగ్గా అప్పుడే కోర్టు హాలులోకి ఒక ప్రసిద్ధ యువ చురుకైన న్యాయవాది ప్రవేశించాడు. అతను చాలా ఖరీదైన సూటులో ఉన్నప్పటికీ అతని కళ్ళల్లో ఒక నిశ్చలమైన ప్రశాంతత ఉంది. అతని పేరు విని న్యాయమూర్తితో సహా అందరూ ఒకసారిగా ఆశ్చర్యపోయారు. ఆ న్యాయవాది భారతదేశంలో అత్యంత విజయవంతమైన కార్పొరేట్ మరియు ఆస్తి కేసుల నిపుణులలో ఒకరు. ఆ యువ న్యాయవాది న్యాయమూర్తిని ఉద్దేశించి ఇలా అన్నాడు. మహారాజా, నేను రవి గారి తరపున వాదించడానికి వచ్చాను. ఈ కేసును నేను తీసుకుంటున్నాను అని బలంగా ప్రకటించాడు. న్యాయమూర్తి ఆశ్చర్యంగా, మిస్టర్ కార్తీక్ కృష్ణ, మీరు ఈ చిన్న ఆస్తి కేసును వాదించడానికి స్వయంగా వచ్చారా అని అడిగారు. అవును అన్నాడు ఆ న్యాయవాది. న్యాయవాది మరెవరో కాదు, కార్తీక్ కృష్ణ. కార్తీక్ నేరుగా రవి వైపు చూసి చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు రవి హృదయాన్ని తాకింది. ఆ కళ్ళు, ఆ నవ్వు 15 ఏళ్ల క్రితం వర్షంలో వణికిన ఆ చిన్న బాలుడి జ్ఞాపకాలు. రవి ఒళ్ళంతా వణుకు పుట్టింది. అతడే కార్తీక్. రవి కట్టించిన ఇంటిలో పెరిగిన ఆ చిన్న బాలుడు. కార్తీక్ వాదనను ప్రారంభించాడు. రవి యొక్క మంచితనాన్ని వివరించాడు. మరియు రవి తన అన్న అని అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అందరికంటే ఎక్కువగా రవి గుండె ఒకసారి ఉప్పొంగిపోయింది. అందరి ముందు రవి నా అన్న అని చెప్పడంతో రవి ఎంతో సంతోషించాడు. కేవలం 10 నిమిషాల్లో అతను ఆస్తి పత్రాల చిక్కుముడులను, ప్రభుత్వ నిబంధనలలోని సాంకేతిక లోపాలను మరియు అప్పుల వాళ్ళ డిమాండ్లలోని న్యాయపరమైన పొరపాట్లను తిరుగులేని రీతిలో చట్టబద్ధంగా వివరించాడు. తన వాదన చివర్లో, 15 ఏళ్ల సంవత్సరాల ముందు రవి తనకు చేసిన సహాయం యొక్క నిజాయితీని, అతని కష్టార్జితాన్ని న్యాయమూర్తి దృష్టికి తీసుకువచ్చాడు. రవి ఎంత కష్టపడి పనిచేసేవాడో కూడా చెప్పాడు. కార్తీక్ వాదన విన్న న్యాయమూర్తి రవికి అనుకూలంగా తుది తీర్పు ఇచ్చారు. అతని ఆస్తికి సంబంధించిన పరిహారం వెంటనే విడుదల చేయాలని మరియు అప్పుల వాళ్ళు రవిని వేధించకుండా తక్షణమే రక్షణ కల్పించాలని ఆదేశించారు. విచారణ ముగియగానే రవి కార్తీక్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు. రవి కన్నీటిని ఆపలేకపోయాడు. కార్తీక్, నాన్న, నువ్వు ఇంత పెద్ద లాయర్ అయ్యావా? నువ్వు నన్ను మర్చిపోలేదా? నా కష్టాలు నీకు ఎలా తెలిసాయి? అని రవి గొంతుతో ఎంతో బాధగా మాట్లాడుతూ తన కళ్ళు కన్నీళ్లతో మూసుకుపోయింది. కార్తీక్ ప్రేమగా రవి భుజం తట్టి, అన్నా, నేను లాయర్గా మారడానికి కారణం మీరే. మీరు నాకు కట్టిన ఆ గూడు, మీరు నేర్పిన ఆశ నా జీవితానికి పునాది. అమ్మమ్మ చనిపోయే ముందు రవిబాబును మర్చిపోవద్దు, ఆయన దయ ఎప్పుడు నీకు దారి చూపిస్తుంది అని పదే పదే చెప్పింది. నేను మిమ్మల్ని వెతుకుతూనే ఉన్నాను. మీ కేసు గురించి పేపర్లో చూసిన వెంటనే నాకున్న అన్ని పనులను పక్కన పెట్టి వచ్చాను. మీరు నాకు ఇచ్చిన జీవితానికి ఈ చిన్న న్యాయ పోరాటం నా యొక్క కృతజ్ఞత. అన్నయ్య, ఆ రోజు మీ 20,000తో మీరు నాకు కేవలం ఇల్లు కట్టలేదు, ఒక గౌరవమైన భవిష్యత్తును ఇచ్చారు. ఇప్పుడు మీ గౌరవాన్ని, ఆస్తిని కాపాడడం తమ్ముడిగా నా ధర్మం అన్నయ్య అని కార్తీక్ చెప్పాడు. కార్తీక్ రవికి ఆ న్యాయ పోరాటానికి సంబంధించిన ఏ ఫీజు తీసుకోలేదు. అంతేకాక రవి మళ్ళీ తన వ్యాపారాన్ని నిజాయితీగా ప్రారంభించడానికి ఒక కొత్త ఆధునిక స్థలాన్ని కూడా ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చాడు. చెప్పిన విధంగానే కార్తీక్ రవికి ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చేశాడు. రవి కార్తీక్ని ప్రేమగా చూస్తూ అతని కళ్ళల్లో ఉన్న నిజాయితీని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు రవికి అర్థమయ్యింది, తాను చేసిన మంచి పని అనే విత్తనం ఇప్పుడు న్యాయం అనే బలమైన వృక్షంగా తిరిగి మళ్ళీ అతడి దగ్గరికే వచ్చింది. అలా తన జీవితాన్ని రక్షించింది అని. వారిద్దరిది రక్త సంబంధం కాదు, కానీ కష్టాలలో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుని ఎంతో గొప్ప అన్నా తమ్ములు అనే సంబంధం ఏర్పడింది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, చేసే నిజమైన సహాయం ఎప్పుడూ ఒక నిర్దిష్ట రూపంలో తిరిగి రాదు. కానీ మీరు అత్యంత నిస్సహాయ స్థితిలో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు మీరు ఇచ్చిన దయ మరొక రూపంలో, మరొక సామర్థ్యంతో ఒక బలమైన ఆశీర్వాదంగా తిరిగి వచ్చి జీవితాన్ని రక్షిస్తుంది. ఏ సహాయం కూడా వృధా కాదు. అది కాలపరీక్షకు నిలబడి అత్యవసర సమయంలో న్యాయం రూపంలోనైనా, ధైర్యం రూపంలోనైనా ఏదో ఒక విధంగా ఎంతో అద్భుతంగా తిరిగి వస్తుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసినప్పుడు ఎంత ఏం మంచి చేసినా కూడా ఏమీ లాభం లేదు అని అనుకోకూడదు. ఏ సహాయం చేసినా కూడా ఆ సహాయం ఏదో ఒక రోజు మళ్ళీ మంచిగా తిరిగి వస్తుంది. అందుకే అంటారు, "Do good for others, it's will come back unexpected ways" అని. అంటే ఇతరులకు మంచి చేస్తే అది ఏదో ఒక విధంగా తెలియని విధాలుగా మళ్ళీ తిరిగి వస్తుంది అని అర్థం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.